పళ్ళుకి ఈ డిజైన్ వస్తుంది. శారీ అయితే వేర్ చేస్తే సూపర్గా ఉంటుందండి. కలర్స్ వచ్చేసి ఇవి ఉన్నాయి, చూపిస్తున్నాను. ఏ కలర్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంటుంది. రమా గ్రీన్కి పీచ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకొక కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. Pink and blue colour combination చాలా బాగుంది. జా అండి ఇది. ఓకే, ఫ్యాన్సీ శారీ, జార్జెట్లో ఉంది, సాఫ్ట్గా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఓకే, ఇది వచ్చేసి pink and blue colour combination. Border వచ్చేసి ఇలా వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుందండి కిందికి వైపు. అండ్ పైన వచ్చేసి మీకు ఇలా చిన్నగా వస్తుందండి, త్రీ ఇంచెస్ అలా వస్తుంది. ఓకే, టూ టూ టైప్స్ ఉంటుంది. కింద వైపు ఇది వస్తుంది, పై వైపు వచ్చేసి ఈ బార్డర్ వస్తుంది. అండ్ ఇది blouse. Okay, just six fifty rupees free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Pink and blue colour combination చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయాలి. అవైలబుల్ ఉంది అంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. Only six fifty rupees free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Nine four nine three nine zero seven eight four two వచ్చేసి వాట్సాప్ నెంబర్. దీనికి స్క్రీన్ షాట్ సెండ్ చేయండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి ఇంకొక కలర్, ఈ కలర్. ఓకే, దీనికి వచ్చేసి ప్యూర్ రెడ్ కలర్ బార్డర్ వచ్చిందండి. బ్లూ కలర్ షేడ్ అండి ఇది. రెడ్ కలర్ వచ్చింది బార్డర్. ఇది కింద వైపు వస్తుంది అండ్ ఇది పై వైపు వచ్చేసి బార్డర్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి కూడా బార్డర్ వస్తుంది ఇలాగా హ్యాండ్ స్టిచ్చింగ్ కోసం. చాలా బాగుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Just six fifty rupees free shipping. Okay, నచ్చిన వాళ్ళు జస్ట్ స్క్రీన్ షాట్ తీసుకోండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ కూడా చేయండి. Only six fifty rupees free shipping. Sari వచ్చేసి ఇలా ఉంటుంది. కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయండి ఇందులో. Bottle green colour, Rama green colour, pink colour and ఇది వచ్చేసి బ్లూ కలర్. చాలా బాగున్నాయి అన్ని కలర్స్ కూడా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇంకొక కలర్ వచ్చేసి ఈ టైప్ ఉందండి, light green or mehndi colour అండి. దీనికి వచ్చేసి మీకు పర్పుల్ కలర్లో వస్తుంది బార్డర్, సేమ్ శారీ. ఈ కలర్ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి. శారీ ఎగ్జాక్ట్ కలర్ అయితే వీడియోలో కనిపిస్తున్న కలరే ఉంటుందండి, ఓకేనా. కలర్స్ నేను తప్పుగా చెప్పినా ఎగ్జాక్ట్ కలర్స్ ఏమున్నాయో అవే వీడియోలో పడుతున్నాయి. Just six fifty rupees free shipping. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. Only six fifty rupees free shipping అండి. మంచి రీజనబుల్ కాస్ట్ అండి. ఇవి బయట వచ్చేసి eight hundred nine hundred rupees sale అవుతున్న శారీస్ మన దగ్గర వెరీ రీజనబుల్ అండి. Only six fifty rupees free షిప్పింగ్లో ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయాలి. కలర్స్ కూడా అన్నీ బాగున్నాయి.